హాయ్ అండి, welcome to ఆహా కిచెన్. నేను మీ అనురాధ. pesara punugulu చాలా రుచిగా, బయట కాకా హోటల్స్లో దొరికేంత రుచిగా ఇంట్లోనే మనం ఎలా చేసుకోవాలి, పైకి కరకరలాడుతూ లోపల స్పాంజ్ లాగా చాలా బాగుండేటట్టుగా మీరు ఈ పద్ధతిలో చేసుకున్నారంటే నేను చెప్పిన టిప్స్తో చక్కగా pesara punugulu చాలా రుచిగా వస్తాయి. దీనికోసం మనం ఒక కప్పు పెసలు తీసుకుంటే ఒక్క స్పూన్ బియ్యం వేసుకోవాలి. 2 కప్పుల పెసలకి నేను 2 స్పూన్ల బియ్యం తీసుకున్నాను. దీనిని మినిమం 8 గంటలు నానబెట్టుకోవాలి. మినిమం 8 గంటలు అంటే రాత్రి నానబెట్టుకుంటే పొద్దున్నే వేసుకోవాలి, పొద్దున్నే నానబెట్టుకుంటే సాయంత్రం వేసుకోవాలి. మినిమం 8 గంటలు నానాలి. చక్కగా అన్నీ పగిలినట్టుగా చక్కగా నాని కరెక్ట్గా నానాలి. అలా నానితేనే మనకి pesara punugulu టేస్ట్ బాగా వస్తాయి. అర్జెంటుగా వేసుకుందామంటే ఈ రుచి రావు. తర్వాత గ్రైండర్ ఉంటే ఖచ్చితంగా గ్రైండర్లో వేసుకొని మెత్తగా నలిగించుకోవాలి, చుక్క నీళ్లు వేయకుండా. దీనిలోనే అల్లం, పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ గ్రైండర్లోనే వేసుకోండి. పిండి బాగా నలగాలి, ఎక్కడా పలుకుండకూడదు. ఈలోపు మీకు కావాల్సిన ఉల్లిపాయలు తరిగి రెడీగా ఉంచుకోండి. దానిలో కాస్త జీలకర్ర, కొత్తిమీర వేసి ఇవి బాగా కలిపి ముందు వీటిని కలుపుకోండి. ఉప్పు, పచ్చిమిర్చి, అల్లం మీరు పిండిలోనే వేసుకోండి. ఉప్పు కూడా సరిపడా వేసుకోండి. ఇప్పుడు ఈ పిండిని తెచ్చి ఈ మనం ఉల్లిపాయల్లో ఇలా సుతారంగా కలపండి. దీన్ని ఎక్కువగా కలిపేయద్దు, పిండి బాగా పొంగుతుంది. మనం చుక్క నీళ్ళు వేయకుండా గ్రైండర్లో రుబ్బుకుంటే పిండి బాగా పొంగుతుంది. ఇలా పిండి బాగా పొంగిన దాన్ని మనం ఎక్కువసేపు కలపకూడదు. ఈ ఉల్లిపాయలు జస్ట్ కలిసేటట్టుగా కలుపుకోండి. తర్వాత బాండీ పెట్టుకొని బాండీలో నూనె కాగిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఈ punugulu వేసుకోండి. ఈ punugulu మనకి పర్ఫెక్ట్గా వచ్చినాయి అని తెలియడానికి నూనెలో వేయగానే పైకే ఫ్లోట్ అవుతాయి, అడుక్కి వెళ్ళవు. బాండీ అడుగు వైపుకి వెళ్లకుండా మనకి పైనే చక్కగా తేలుతాయి. ఇలా తేలిని అంటే నూనె లాక్కుండా ఉంటాయి, మునిగిని అంటే మాత్రం నూనె లాగుతాయి. చూశారు కదా, చక్కగా అన్నీ ఫ్లోట్ అవుతున్నాయి. అంటే పిండి బాగా నలగాలి, ఎక్కడ పలుకు లేకుండా నలగాలి. నీళ్లు చుక్క కూడా వేసుకోవద్దు. అందుకే అన్ని గంటలు నానబెట్టమని చెప్పాను. ఎక్కువ నానితే కనుక చుక్క నీరు వేయకుండా మనం రుబ్బుకోవచ్చు. ఇప్పుడు వీటిని చక్కగా మంచి కలర్ వచ్చే వరకు వేపుకోవచ్చు. దీన్ని మిక్సీలో వేసుకోవాలనుకుంటే ఒక్క అరగంట సేపు మీరు ఫ్రిడ్జ్లో పెట్టండి. పెసలు నానిన తర్వాత అరగంట తర్వాత మిక్సీలో 2 స్పూన్లు నీళ్లు మాత్రం వేస్తే 2 స్పూన్ల కన్నా ఎక్కువ వేయొద్దు. అలా 2-3 స్పూన్లు నీళ్లు వేసుకుంటూ రుబ్బుకోండి. తర్వాత ఇలా మరొక వాయి వేసుకోండి. ఇవి ఇలా నూనెలోనే కాకుండా గుంట పొంగడాలు దానిలో కూడా వేసుకొని మనం పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. నూనె తక్కువ కావాలి, మాకు కాక నూనె మిగలకూడదు అనుకునే వాళ్ళు చక్కగా గుంట పొంగడాల దానిలో కూడా వీటిని వేసుకోవచ్చు.
అవి కూడా చాలా రుచిగా వస్తాయి. ఇదిగో నేను గుంట పొంగడాలు దానిలో కూడా వేసాను. ఇలా వేసి చక్కగా ఒక్కొక్క స్పూన్ నూనె వేసుకొని దీన్ని మూత పెట్టి చక్కగా రెండు వైపులా కాల్చుకోండి. అప్పుడు కూడా మీకు పర్ఫెక్ట్గా వస్తాయి. డీప్ ఫ్రై లేకుండా తినాలనుకునే వాళ్ళు ఈ ఆప్షన్ కూడా చూసుకోవచ్చు. తర్వాత మంచి అల్లం చట్నీతో దీన్ని సర్వ్ చేసుకున్నారంటే చాలా రుచిగా ఉంటుంది. పైకి క్రిస్పీగా లోపల స్పాంజ్ లాగా చాలా రుచిగా ఉంటుంది. అంతేకాకుండా కొంచెం కారం చల్లుకొని వేడి మీద కారం చల్లుకొని తింటే కూడా చాలా రుచిగా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.